జూన్ ఆరవ తేదీన జరిగినటువంటి శివాజీరాజ్ మహారాజు పట్టాభిషేక సందర్భంగా ఆ రోజుని శివాజీ మహారాజు గారు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా ప్రకటించి ప్రతి సంవత్సరం కూడా జూన్ ఆరవ తేదీన హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు తణుకుపట్నంలో ఈరోజు సమత ఫౌండేషన్ అదేవిధంగా వివిధ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ శోభాయాత్రలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ శివాజీ మహారాజు ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అందరికీ కూడా ప్రతి సంవత్సరం జరుపుకునేటటువంటి ఈ శోభాయాత్రలో ఎంతో ఉత్సాహంగా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు యువకులు అనేక మంది పాల్గొని ఈ శోభాయాత్ర ద్వారా తణుకుపట్నంలో ఒక నూతన శక్తిని, కాంతిని ప్రసరించే విధంగా నిర్వహించడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.